తెలంగాణలో చలి తీవ్రత గత వారం రోజులుగా కొనసాగుతూ ఉండగా ఈ రోజు ఉదయం మరింత పెరిగింది. హెచ్సియు శేరిలింగంపల్లి అత్యల్పంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ నమోదు కాగా బీహెచ్ఈఎల్ పదకొండు పాయింట్ ఒకటి డిగ్రీల సెల్సియస్, రాజేంద్రనగర్ పదకొండు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్, గచ్చిబౌలి పదకొండు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ వద్దకు పడిపోయాయి. Quthbullapur, West Marredpally, Gajularamaram, Chandanagar, L B stadium, zoo park వంటి ప్రాంతాల్లో పన్నెండు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ నుండి పదమూడు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నగరంలోని కొన్ని కాలనీలు పొగమంచు కారణంగా ఉదయం తీవ్ర చలితో వణికిపోయాయి. అలాగే తెలంగాణలోని వివిధ జిల్లాల స్థాయిలో కూడా చలిదాడి కొనసాగింది. ముఖ్యంగా పలు జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాతావరణ శాఖ డేటా ప్రకారం ఈరోజు ఉదయం సంగారెడ్డి ఎనిమిది పాయింట్ ఒకటి డిగ్రీ సెల్సియస్తో అతి చల్లటి ప్రాంతంగా నిలిచింది. అలాగే ఆసిఫాబాద్ ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్, సిద్దిపేట, కామారెడ్డి ఎనిమిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్, సిరిసిల్ల తొమ్మిది డిగ్రీల సెల్సియస్, మెదక్, ఆదిలాబాద్ తొమ్మిది పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ వద్దకు పడిపోయాయి. రంగారెడ్డి, నిజామాబాద్, జగిత్యాలలో కూడా పది డిగ్రీల సెల్సియస్ చుట్టూ ఉష్ణోగ్రత నమోదవడంతో రాష్ట్ర వ్యాప్తంగా చలిగాలులు మరింత పెరిగాయి. వాతావరణ శాఖ వచ్చే నలభై ఎనిమిది గంటలు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందని హెచ్చరించింది.